లాస్ట్ షార్ట్లో మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఏమేమి తీసుకున్నామో చూపిస్తా చూసేయండి. ఫస్ట్ అయితే ఈ బ్లూ కలర్ శారీ, దీనికి ఎండింగ్లో మంచిగా ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది, అలాగే సిల్వర్ జరీ వచ్చింది. శారీ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది, క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంది లైట్ బ్లూ కలర్ శారీ అయితే. నెక్స్ట్ అయితే ఈ పింక్ కలర్ శారీ, దీనికి ఎండింగ్లో మంచి కలంకారీ వర్క్ వచ్చింది, అలాగే కింద కూడా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది కదా. ఇది అనమాట. నెక్స్ట్ ఈ third colour brown colour sari, దీనికైతే చెమ్కి వర్క్ వచ్చింది బార్డర్కి, అలాగే సింపుల్గా ఇది ఇలా ఉంటుంది. ఇదైతే ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాము. ఎందుకో లాస్ట్లో ఈ శారీ నచ్చింది అందుకనే తీసుకున్నాము. దీనికైతే బ్లౌజ్ ఈ డాట్స్ లాగా వచ్చింది, సర్కిల్స్. అండ్ ఫోర్త్ శారీ అయితే ఈ కలంకారీ శారీ, ఇదైతే నైన్ హండ్రెడ్ పడింది. దీనికి మంచిగా సీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, మొత్తము ఈ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చింది. నెక్స్ట్ ఈ కాటన్ శారీ, సమ్మర్లో కాటన్ అయితే బాగుంటుందని రెండు కాటన్ శారీస్ తీసుకుంది మా మమ్మీ. ఈ ఎల్లో కలర్ శారీ అనమాట. దాని తర్వాత ఈ బ్లూ కలర్ శారీ, ఇదైతే చాలా మెత్తగా ఉంది, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. అలాగే ఎండింగ్ అయితే మంచిగా ఫ్లోరల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ నైటీస్ తీసుకున్నాం అని చెప్పా కదా, ఈ త్రీ నైటీస్ తీసుకున్నాం, ఇవి కూడా చాలా బాగున్నాయి. కాటన్ అయితే బాగుంది, ప్యూర్ కాటన్. నెక్స్ట్ నేనైతే నైట్ వేర్ తీసుకున్నా ట్రెండ్స్లో. ఈ టూ నైట్ సెట్స్ అయితే నేను తీసుకున్నా, ఇవి కూడా చాలా బాగున్నాయి, పాకెట్స్ వచ్చాయి మంచిగా. అలాగే టీ షర్ట్స్ దాని పైకి ఓవర్ సైజ్ టీ షర్ట్స్ తీసుకున్నా, ఇవి కూడా చాలా మెత్తగా బాగున్నాయి. అంతే ఈ వీడియో, బాయ్.